రాబో ఐదు సంవత్సరాల్లో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపుతామని, అభివృద్ధి అంటే ఏంటో చూడబోతున్నామని టీడీపీ IT wing నాయకులు తిరుమల శెట్టి సతీష్ నాయుడు చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవిలో స్థానిక టీడీపీ నాయకులు విజయోత్సవ సంబరాలు చేసుకున్నారు. బాణాసంచా కాల్చి సోమిరెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అనంతరం స్థానిక గ్రామ దేవత పెద్దకూడెమ్మ దేవస్థానంలో టీడీపీ నాయకులు మొక్కులు చెల్లించారు. దేవస్థానం ఎదుట నూటొక్క టెంకాయలు కొట్టి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా సతీష్ నాయుడు మాట్లాడుతూ తమ నాయకుడు సోమిరెడ్డి ఎమ్మెల్యేగా గెలిచినందుకు మొక్కులు చెల్లించుకున్నామని, మంత్రి పదవి వరించాలని పూజలు చేశామని ఆయన చెప్పారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ నాయకత్వం, జిల్లాల చంద్రమోహన్ రెడ్డి గారి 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 నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో సర్వేపల్లి శాసనసభ స్థానం నుంచి శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అఖండ విజయంతో సర్వేపల్లి నుంచి గెలుపొందడం మా సర్వేపల్లి ప్రజలు కృతజ్ఞతని ఎప్పటికీ మర్చిపోలేం. అదేవిధంగా మా బ్రహ్మదేవి పంచాయతీకి సంబంధించి మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ పెద్దగుడమ్మ సాక్షిగా సర్వేపల్లి నుంచి ఎమ్మెల్యేగా మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గెలిస్తే మేము నూట ఒక్క టెంకాయలు కొడతామని మొక్కుకున్నాం. ఆ మొక్కుని ఇవాళ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఇంతటి ఘన విజయం సాధించడానికి తోడ్పడిన మా బ్రహ్మదేవి గ్రామ పంచాయతీ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు నూతనంగా వచ్చి మమ్మల్ని ప్రోత్సహించిన కొత్త నాయకులకు, ఈ విజయంలో తోడ్పాటుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే మా పెద్దగూడమ్మ దయ వల్ల మా చంద్రమోహన్ రెడ్డి గారు అఖండ మెజారిటీ పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో గెలుపొందారో, ఇదే ఆశీస్సులతో, మా పెద్దగూడమ్మ ఆశీస్సులతో త్వరలో జరగబోయే మంత్రివర్గంలో కూడా చోటు వస్తుందని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మా అమ్మవారి దయా కృప ఉండాలని మా చంద్రమోహన్ రెడ్డి గారి మీద మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా బ్రహ్మదేవ్ గ్రామ పంచాయతీ తరఫున.
అభివృద్ధి అంటే ఏంటో, ఇక నుంచి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఏంటో, అభివృద్ధి అంటే ఏంటో ఇకన ఈ ఐదు సంవత్సరాలు మీకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఎలాంటి ఇబ్బందులకి లోను కాకుండా అందరినీ సమపాలనలో చూస్తూ అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతాడని మేము దృఢంగా విశ్వసిస్తున్నాం. ఇంతటి ఘన విజయం చేకూర్చిన మా బ్రహ్మదేవి గ్రామ ప్రజలందరికీ మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.